కేటీఆర్కి శిక్ష పడుతుందా?
వాళ్ళ అయ్య సొమ్ము. రామారావు అని పేరు కానీ నువ్వు చేసేది అంతా డ్రామా. డ్రామారావు సైకోరామ్ అని చెప్పి మేము చెప్తా ఉన్నాం.
రైతులు కావాల్సి కొట్టారు కదా,
కేటీఆర్ గాడు రెచ్చగొడతాడు, పొయ్యిల మాయలో వడకండి, మీ మీద కేసులు అవుతాయి.
ప్రజాపాలన సాగుతుందంటారు.
దాన్ని చెడగొట్టే పాలన, ప్రభుత్వాన్ని బద్నాం చేసే
కేసీఆర్ లాగానే ఈయన కూడా మాట తప్పుతాడా? ఈరోజు మనం కుత్బుల్లాపూర్ యువజన నాయకుడు డి అరుణ్ కుమార్ గారితో ఉన్నాం. వారు మరి ఈ కేటీఆర్ అరెస్ట్ గురించి కానీ ఫార్ములా ఈ రేస్ వన్ గురించి కానీ వారి మాటల్లో ఏం చెప్తారో తెలుసుకుందాం. చెప్పండి బ్రదర్, ఎలా అనుకుంటున్నారు, కేటీఆర్కి శిక్ష పడుతుందా పడదా?
మీరేమనుకుంటారు? కేటీఆర్ తప్పే.
ఇప్పుడు మనీ మీరు చెప్పాలి, మనీ లాండరింగ్ జరిగిందని చెప్పేసి మాట్లాడుతున్నారు. మాకెంత మీకెంత అనే టైప్లో మేము మీకు ఇది ఇస్తాము, ఇంత ఇస్తే మాకు ఇంత వస్తుంది అని చెప్పేసి అని మీ అధికారికంగా మీరు రివీల్ చేస్తున్నారు, లీక్లు ఇస్తున్నారు.
ఇప్పుడు లీకులు కాదు, ఉన్న వాస్తవాన్నే. ప్రజాధనం దుర్వినియోగం జరిగింది. యాభై ఐదు కోట్లు ప్రజాధనం.
యాభై ఐదు కోట్లు
వీడేమన్నా కేటీఆర్ ఈ డ్రామాలు చేసే డ్రామారావు వాళ్ళ అయ్య సొమ్ము అని చెప్పి వాళ్ళ అయ్య సొమ్మ ఇష్టం వచ్చినట్టు ఆయన చేతిలో తీసుకోవడానికి, లేకపోతే వీడే ప్రభుత్వమా, వీళ్ళ అయ్యా ఈడు ప్రభుత్వమా? ఇప్పుడు హెచ్ఎండిఏకి చైర్మన్గా కేసీఆర్ గారు, వైస్ చైర్మన్గా అప్పట్లో ఉన్న మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్ గారు. ఇప్పుడు ఇష్టం వచ్చినట్టు ప్రజాధనం దుర్వినియోగం చేస్తా, ప్రభుత్వాన్ని నా చేతిలో తీసుకుంటా అంటే ఈడే ప్రభుత్వమా? ప్రభుత్వం అంటే ఏంది? క్యాబినెట్ మంత్రులు వాళ్ళంతా తీసుకునే నిర్ణయం. ఇప్పుడు హెచ్ఎండిఏకి ఒక లిమిటేషన్స్ ఉంటాయి. పది కోట్లు లోపు ఉంటే హెచ్ఎండిఏ బోర్డు అనుమతులు తీసుకోవాలి. ఇప్పుడు పది కోట్ల పై లిమిటేషన్స్ ఉన్నాయి. హెచ్ఎండిఏకి పది కోట్ల మించి ఏదన్నా డబ్బు ట్రాన్స్ఫర్ చేయాలంటే దానికి ఆర్థిక శాఖ, న్యాయశాఖ అనుమతులు తీసుకోవాలి. ఆ అనుమతులు తీసుకోకుండా ఇష్టం వచ్చినట్టు ప్రజాధనాన్ని ఇంకా సిగ్గు లేకుండా చెప్తుండ అవును ఇచ్చిన అని. ఇప్పుడు
నేను డబ్బులు ఇవ్వలేదు కదా, డైరెక్ట్ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన అని చెప్పి మాట్లాడుతుంది కదా.
ఇప్పుడు ఇల్లీగల్గా పైన ఒక కంపెనీ పేరు పెట్టుకొని ఇల్లీగల్గా డ్రగ్స్ స్మగ్లింగ్లో డ్రగ్స్ని సప్లై చేస్తారు. ఆ డబ్బులు కూడా అకౌంట్ ట్రాన్స్ఫరే జరుగుతుంది కదా, కోట్లు కోట్లు. కానీ పైన ఒక పేరు పెట్టుకొని ఇల్లీగల్గా డ్రగ్స్ స్మగ్లింగ్ చేస్తూ అకౌంట్ ట్రాన్స్ఫర్ జరుగుతుంది. దానికి కూడా లిమిటేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఆర్బీఐ పర్మిషన్ తీసుకున్న ఆర్బీఐ నిబంధనలు అయితే ఉల్లంఘించారు, హెచ్ఎండిఏకి ఉన్న లిమిటేషన్ని ఉల్లంఘించారు. హెచ్ఎండిఏకి పది కోట్లు దాన్ని మించి అయితే చేయాలంటే పర్మిషన్ కావాలి. ఆర్థిక శాఖ, న్యాయశాఖ పర్మిషన్ తీసుకొని మంత్రివర్గం అంతా కూర్చొని మాట్లాడి ఏదైనా డబ్బు ట్రాన్స్ఫర్ చేయాలంటే ప్రజల డబ్బు, ప్రతి ఒక్క రూపాయి ఇది ప్రజాధనం. నువ్వు చేసుకోవాలంటే మీ అయ్యే డబ్బుతో చేసుకో, మీరు ఏదైతే తెలంగాణను దోచుకున్నారో ఆ డబ్బుతో చేసుకో.
ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినాయి దాని ద్వారా అంటున్నావు. ఇప్పుడు మా ముఖ్యమంత్రి గారు
అంటే ప్రపంచ దేశాలకు మన ఫార్ములా ఈ రేస్ వన్ హైదరాబాద్ హైదరాబాద్ అనేది ఒక బ్రాండ్గా నిలుస్తుంది అని చెప్పేసి పెట్టుబడులు రావడానికి ఆస్కారం అవుతుంది అని చెప్పేసి ఆయన అన్నారు.
మీకు అలా అనిపించిందా? కే మీకు అలా అనిపించిందా?
అంటే ఇప్పుడు ఫా ఫార్ములా ఈ ఈ రేస్ వన్ మన హైదరాబాద్లో జరిగిందంటే ప్రపంచ దేశాలు కూడా చూస్తాయి కదా, చూసినప్పుడు వాళ్ళకి ఇన్వెస్టర్లకు కూడా కొంచెం అవకాశం ఉంటుంది కదా పెట్టుబడులు పెట్టడానికి.
అవును, వాస్తవమే. కేటీఆర్ చేసుకున్న ప్రమోషన్ కేటీఆర్ కోసమే ఆయన గప్పాలు కొట్టుకొని చేసిండు. ఇప్పుడు మా IT IT శాఖ మంత్రి ఉన్నారు శ్రీధర్ బాబు గారు. వాళ్ళు వంద రూపాయలు వచ్చే పని చేస్తే రూపాయి ఏదో ప్రచారం చేసుకుని, రూపాయి చేస్తే వంద రూపాయలు ప్రచారం చేసుకున్న వాళ్ళు వీళ్ళు.
ఇప్పుడు మొత్తానికి కేటీఆర్కు శిక్ష పడుతుందా పడదా, ఏమనుకుంటున్నారు మీరు ఇంతకీ?
కేటీఆర్ గారు కోర్టుకు పోయినప్పుడు ఒకటి చెప్పారు, ఎఫ్ఐఆర్ని క్వాష్ చేయాలని వెళ్ళారు. హైకోర్టే తీర్పునిచ్చింది, అది విచారణలో ఉంది, విచారణ కానివ్వండి అని చెప్పి దాన్ని ఆయన వేసిన పిటిషన్ పిటిషన్ని జడ్జిమెంట్ ఇచ్చింది, రద్దు చేసింది. క్వాష్ చేయాలన్నాడు. ఎందుకు క్వాష్ చేయాలి? ఇప్పుడు జడ్జ్మెంట్ తీర్పు ఇచ్చి ఇచ్చారు, క్వాష్ ఎట్లయితుంది? ఇప్పుడు దాంట్లో ఉల్లంఘనలు జరిగినాయి. ఏదైతే పర్మిషన్స్ తీసుకోవాలో ఈయననే రాజు అన్నట్టు ఈయననే నిర్ణయాలు తీసుకోండు. సో దాన్ని ఏసీ ఏసీబీ విచారణ చేస్తుంది, ఈడీ విచారణ చేస్తుంది. అట్లయితే ఏసీ ఈయన చెప్తుండు అదొక తుపాస్ కేసు ఏదో అన్నాడు కదా,
తుపాస్ కేసు
ఏదో ఏదో అన్నాడు.
తుపాస్ కేసు
సో ఆ కేసు అయినప్పుడు ఎందుకు భయపడాలి? అరెస్ట్ అయినప్పుడు నీ అడ్వకేట్ని తీసుకెళ్ళు. ఏడ ఏ కోర్టు చెప్పలేదు తోడుగా అడ్వకేట్ ఉండాలి అని, ఉండాలని చెప్పలేదు, ఉండొద్దని చెప్పలేదు,
ఉండొద్దు అని చెప్పలేదు. ఆయన ధైర్యం కొద్దీ తీసుకెళ్ళిండు మాట్లాడడానికి.
తీసుకెళ్ళిండు. విచారణలో భాగంగా ఏ ఏ న్యాయవాది అవసరం ఈయనకి? అరెస్ట్ అయితే న్యాయవాదిని పెట్టుకో. నువ్వు డ్రామా, నీకు రామారావు అని పేరు కానీ నువ్వు చేసేది అంతా డ్రామా. అందుకే డ్రామారావు సైకోరామ్ అని చెప్పి మేము చెప్తా ఉన్నాం.
సుమారు దసరా నుంచి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు బాంబులు పేలుతాయి బాంబులు పేలుతాయి అన్ని తుస్సు తుస్సు బాంబులు అన్నారు. ఇది కూడా తుస్సు బాంబేనా?
వాళ్ళు చేసిన చర్యలు, వాళ్ళు ఎవరైతే ఉన్నారో బీఆర్ఎస్లో గతంలో మేము న్యాయబద్ధంగా ప్రజాస్వామ్యయుతంగా ఏదున్నా ప్రజాప్రభుత్వం పనిచేస్తుంది. వాళ్ళు చేసినట్టు చేస్తే ఇప్పటికీ థౌజండ్ వాళ్ళ లడి అయింది, ఫైవ్ థౌజండ్ వాళ్ళ టెన్ థౌజండ్ వాళ్ళ లడి కూడా వెళ్తుండే. ఏదున్నా కోర్టు చూసుకుంటుందనే మేము చూస్తున్నాం. ఆయన చేసింది ముమ్మాటికి ప్రజాస్వామ్యయుతంగా చేయలేదు. ఆయన రాజు అన్నట్టు ఆయన నేను నిర్ణయాలు చేసు తీసుకున్నాడు. పక్కా చెప్తున్నా, కేటీఆర్ జైల్లో చిప్పగూడు తినడం అవసరము. నువ్వు చిప్పగూడు తింటావు కంపల్సరీ. గతంలో అన్యాయంగా అప్రజాస్వామికంగా మా నాయకులను అరెస్ట్ చేసినావు. కర్మ అనేది ఒకటి ఉంటుందండి, అది ఎవరిని విడిచిపెట్టదు.
ఎవరెవరిని అరెస్ట్ చేసిండు అక్రమంగా?
మా ఊర్లో ముఖ్యమంత్రి గారిని చేయలేదా?
ఏ
ఇంట్లో ఇంట్లో బెడ్రూమ్లో ఉన్నప్పుడు ఏ నోటీస్ లేకుండా తీసుకెళ్ళి అరెస్ట్ చేసినోడు.
ఇప్పుడు మీ మీ ప్రభుత్వంలో కూడా నడుస్తున్నాయి కదా, కౌశిక్ రెడ్డి గారిని కానీ మిగతా వారిని కానీ పొద్దు పొద్దున ఐదు గంటలకు లేచి పోలీసు వాళ్ళు వచ్చి పట్టుకుపోతున్నారు కదా.
వాళ్ళు తప్పు చేసిర్రు.
ఏం తప్పులు చేసిర్రు?
ఆహా, తెలియదా లగచర్ల విషయంలో ఒక
లగచర్ల ఎవరైనా ఇప్పుడు వాదనలు చేస్తారు, ఆరోపణలు చేస్తారు, చేసినంత మాత్రాన తప్పు చేసిన చే
ఆరోపణ చేసిర్రా? ఎంతో మంది రైతులను రెచ్చగొట్టి ఒక కలెక్టర్ గారు అంటే మీరు చెప్తారా కలెక్టర్ గారిని దాడి చేస్తూ ఊరుకోవాలా?
ఇప్పుడు ఇప్పుడు కలెక్టర్ గారిని దాడి చేయడం ఒక ఒక వంత అయితే, అందులో అసలైన రైతులు ఎంతమంది ఉన్నారు, మిగతా రైతులు ఎంతమంది ఉన్నారు అది కూడా చూసుకోవాలి కదా. ఇప్పుడు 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 ముఖ్యమంత్రి గారు ఏమన్నారు, రైతులు మీరు అనవసరంగా ఆ లొల్లిలోకి పోయి మీ పైన కేసులు పెట్టుకున్నారు, నా పైన నూట ఎనభై మూడు కేసులు ఎన్నో ఉన్నాయి, నూట ఎనభై ఒకటి ఎన్నో ఉన్నాయి అన్నారు.
మీ మీరు కలెక్టర్ గారిని దాడి చేయడాన్ని సమర్థిస్తారా?
ఇప్పుడు ఆయన తలుచుకుంటే తీసేయలేడా ఈ కేసులు?
అంటే ముఖ్యమంత్రి గారు అంటే కేసులు తీసేయాలా తప్పు చేసిన వాళ్ళందరి మీద?
ఇప్పుడు రై రైతులు కావాల్సి కొట్టారు కదా.
అది కోర్టు నిర్ణయం చేస్తుంది, కేసు ఉండాలా పోవాలా. ముఖ్యమంత్రి గారు కాదు. ముఖ్యమంత్రి గారు ఆయన మీద ఉన్న కేసులు తీసుకోవాలంటే అట్లా ఇయ్యరు.
ఆ కేసులు కాదు, ఇప్పుడు రైతుల మీద పెట్టిన వీళ్ళు భూమికి పది లక్షలు ఇస్తామన్నారు ఒక ఎకరానికి, అక్కడ ఎంత పలుకుతుందో తెలియదు. ఈ పది లక్షలు ఎంతవరకు న్యాయం?
పది లక్షలని మీకు చెప్పారు ల్యాండ్ ఎక్వైజేషన్.
ఉన్నది, వీడియో ఉంది, వీడియో ఉంది. వాళ్ళు మాట్లాడింది తర్వాత ఏమన్నారు, ఈయన ఏమన్నారు అంటే పది కాదు ఇంకో ఇరవై లక్షలు ఇస్తా మీకు ఉద్యోగం ఇస్తా అది అని.
ఆ తర్వాత ఆ తర్వాత ల్యాండ్ ఎక్వైజేషన్ ల్యాండ్ ఎక్వైజేషన్ యాక్ట్ ప్రకారము గతంలో ఉన్న ఫైనాన్షియల్
అంటే నేను అనేది ఏంటంటే ఇప్పుడు గవర్నమెంట్ దాని ప్రకారం గవర్నమెంట్ రేట్ ప్రకారం ఒకటి ఉంటుంది, బయట మార్కెట్లో నడిచేది ఒక రేటు ఉంటుంది. ఇప్పుడు గవర్నమెంట్ రేట్ ఇస్తా అంటే ఇది చేసుకోరు కదా డబ్బులు తీసుకొని, మించి ఇచ్చినా కానీ రైతుకు ఒక భూమి తీసుకుంటే భూమి ఇవ్వాలి కదా, భూమి తీసుకుంటేనే వ్యవసాయం చేసుకుంటాడు.
దానికి మించిస్తున్నాం కదా.
ఇప్పుడు కేసీఆర్ గారు మా కొండపోచమ్మ సాగర్, మల్లన్న సాగర్ ఇవన్నీ కట్టినప్పుడు ఆ ల్యాండ్ ఇచ్చిన వాళ్ళకి ఇప్పుడు ఇల్లు ఒకటే కట్టించారు. వాళ్ళు ఏం పని చేస్తారు గజ్వేల్లో ఒకసారి వెళ్ళి చూద్దాం మనం కూడా. అసలు ఏం పని చేసుకోవట్లేదు, వాళ్ళంతా ల్యాండ్లు పోగొట్టుకొని నిరాశ్రయులై ఉన్నారు, కూలి పనికి వెళ్తున్నారు. ఇప్పుడు వీళ్ళకు కూడా వాళ్ళకు కూడా అదే పరిస్థితి వస్తుంది కదా.
అవన్నీ లేదు, చాలా స్పష్టంగా మా ముఖ్యమంత్రి గారు చెప్పిర్రు. ఉద్యోగం వాళ్ళ ఇంట్లో నిరుద్యోగులు ఎవరైనా ఉంటే ఉద్యోగం ఇస్తాం. ఇప్పుడు అందరు వ్యతిరేకిస్తలే, వీళ్ళు కొంతమందిని పెట్టుకొని వాళ్ళని రెచ్చగొట్టడం తప్ప అమాయక ప్రజలని అడ్డు పెట్టుకొని, నేను మీకు ఇంతకు ముందే కూడా మీతో చెప్పినట్టున్నా, కేటీఆర్ గాడు రెచ్చగొడతాడు, వాడు హరీష్ రావు గాడు రెచ్చగొట్టడంలో ఆరితేరిన వాళ్ళు, వీళ్ళ మాయలో పడకండి, మీ మీద కేసులు అవుతాయి, మీ జీవితాలు నాశనం అవుతాయి.
అవును,
ప్రజాపాలనలో ప్రజలందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటాం. ఒకరి రైతుల జీవితాలు ఆగం కావాలని, నిరుద్యోగుల జీవితాలు ఆగం కావాలని చూడం కదా. మీరు ఒకటి చూసినట్లయితే
ప్రజాపాలన సాగుతుందంటారా?
మీరు ఒకటి చూసినట్లయితే డే వన్ ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డా ఇరవై నాలుగు గంటలు మచ్చి మహిళలకి ఉచిత బస్సు నుంచి మొదలెడితే అక్కడి నుంచి వీళ్ళ డ్రామాలు షురు అయినాయి. డే వన్ నుంచి మహిళలకు ఉచిత బస్సు ఇవ్వడంతో వీళ్ళు దాన్ని చెడగొట్టే పాలన, ప్రభుత్వాన్ని బద్నాం చేసే పా చేసిర్రు. ఆ తర్వాత ఏదైతే ఫార్మర్స్కి రైతులకి రుణమాఫీ అయిందో దాని మీద చెడగొట్టే ప్రయత్నం చేసిర్రు.
రుణమాఫీలు కూడా కాలేవు కదా, అందరికి కాలేవు.
రైతు భరో రైతు భరోసా మీద చెడగొట్టే ప్రయత్నం చేసిర్రు. ఉద్యోగాలు యాభై ఐదు వేల నూట నలభై మూడు. స్వతంత్రం వచ్చిన ఈ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా యాభై ఐదు వేల నూట నలభై మూడు ఇచ్చిన దాఖలాలు లేవు.
ఈయన నేను వచ్చిన సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తున్నాడు, ఇప్పుడు తక్కువ ఇచ్చినట్టు మీరు ఒప్పుకుంటున్నారు కదా.
ఇప్పుడు ఖాళీ ఉన్నాయి ఏదైతే ఉన్నాయో అది భర్తీ చేసిండు. ఇచ్చిన మాట అయితే నిలబడ్డాం కదా.
ఎక్కడ నిలబడ్డారు? రెండు లక్షల ఉద్యోగాలకి యాభై అరవై వేల ఉద్యోగాలకి ఎక్కడ ఉంది తేడా? ఎంత తేడా ఉంది?
ఖాళీ ఖాళీలను చూసే భర్తీ చేస్తారు.
ఇప్పుడు కేసీఆర్ లాగానే ఈయన కూడా మాట తప్పుతాడా?
ఏదున్నా ఎలా తప్పుతారు అట్లా.
ఇప్పుడు హామీలన్నీ నెరవేర్చలేరు కదా, ఆరు గ్యారంటీలు అమలు కాలేవు కదా.
అవును, ఆరు వాస్తవం, ఆరు గ్యారంటీలు ఇచ్చినాము. మీరు రాష్ట్రం యొక్క ఖజానా స్టేటస్ చూడాలి. ఏడున్నర లక్షల కోట్ల అప్పు చేసి పోయిండు. దాన్ని అప్పులు కట్టాలి, ఇటు గ్యారంటీలు అమలు చేయాలి. రాష్ట్ర నెల ఆదాయం ఎంత? పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు. రాష్ట్రానికి ఆదాయం పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు. ఇవన్నీ బోను ప్రభుత్వ జీతాలు, ఈ స్కీమ్స్ అన్నిటికీ కావాల్సింది ఇరవై రెండు వేల ఐదు వందలు.
ఒక్కటండి ఒక్కటండి వీళ్ళు టీవీ నైన్ కానీ ఎన్టీవీలో కానీ ఏబిఎన్లో కానీ డిబేట్లలో కూర్చున్నప్పుడు మాకు రాబడి తెలుసు, పోబడి తెలుసు.
నాలుగు వేల ఐదు వందలు అదనంగా పడుతున్నది కదా.
భట్టి గారు ఏమన్నారు? సంపద సృష్టించడం మాకు తెలుసు, మేము అనుభవజ్ఞులం, మాకు తెలుసు అన్నప్పుడు మీకు ఎంతనో రాబడి ఎంతనో పోబడి ఎంతనో అన్నీ తెలుసు. ఈయన రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు? పదేళ్ళలో వందేళ్ళ విధ్వంసం జరిగిందని తెలుసు, తెలిసి మరి ఎలాగిచ్చిండు?
ఒక సంవత్సరంలో ఎక్కడ ఒక్క సంవత్సరంలో ప్రభుత్వ ఆదాయం పెంచొచ్చా?
తె ఎవరు చెప్పమన్నారు?
ప్రభుత్వ ప్రభుత్వ ఆదాయం పెంచొచ్చా?
చెప్పమన్నారు ఎవరు చెప్పమన్నారు? మీరు చెప్ మీరు చెప్పారా? ప్రజలు అడిగారా మీకు హామీలు?
రెండు రెండు లక్షలు మూడు లక్షల అప్పులు ఉన్నాయని చెప్తే, లక్షల కోట్ల అప్పులు ఉన్నాయని చెప్తే భట్టి గారు కానీ ఆయన ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నారు.
హామీలు ప్రజలు అడిగారా?
కానీ ప్రభుత్వంలో వచ్చినాక చూస్తే ఎన్ని లక్షల కోట్లు? ఇవి స్కామ్లు చూసిర్రు కదా. ఫార్ములా ఈ రేస్ కానీ సిరిసిల్ల చూ సిరిసిల్లలో చూడండి, ప్రభుత్వ భూములు రెండు వందల యాభై ఎకరాల ప్రభుత్వ భూములు
ఎవరి పేరు మీద ఉన్నాయి?
కేటీఆర్ గారే కదా వాళ్ళ, అంటే అక్కడ స్థానిక ఎమ్మెల్యే కదా ఆయన, ఆయనకు తెలియకుండా జరుగుతుందా? తెలియకుండా జరుగుతుందా? నూట ఇరవై ఐదు కోట్ల స్కామ్ జరిగింది, అది మా ప్రభుత్వం వచ్చినాక బయట పెట్టినాము అంటే ఆయనకు తెలియకుండా జరుగుతుందా?
గత ప్ర గత ప్రభుత్వంలో ఉన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇప్పుడు రెవెన్యూ శాఖ మంత్రి, ఆయన తెలియకుండా జరిగి ఉంటాయా? గత ప్రభుత్వంలో ఆయన కూడా ఉన్నాడు కదా.
ఇప్పుడు ఆయన ఎంపీ ఎక్కడ? ఖమ్మంకి. సిరిసిల్లలో వీళ్ళు రాష్ట్రానికే రాజులు కదా. సిరిసిల్లలో ఇక ఈ చిన్న దొర ఉన్నాడు, ఆయన ఇలాకాలలో ఆయననే రాజు. ఎవరినన్నా కొత్త వాళ్ళని రాణిస్తారా? ఈటల రాజేందర్ గారు చూడండి ఎగ్జాంపుల్కి, పార్టీలో ఒక సీనియర్ నాయకుడు, ఆయన మా కొడుకుకి మా బిడ్డకి మా అల్లుడికి ఏడు అడ్డొస్తాడని ఆయన మీద ఒక ఆరోపణలు చేసి తీసేసిండు కదా పార్టీలోకి వెళ్ళి. అట్లాంటి వాళ్ళు వీళ్ళు.
ఆయన పార్టీ నాదే అని చెప్పేసి కూడా మాట్లాడిన ఒక సందర్భం ఉంది. నేను కూడా కష్టపడ్డా, నేను కూడా సైనికుని, పార్టీ నాది కూడా అని చెప్పేసి మాట్లాడారు ఈటల రాజేందర్.
అందుకే కదా వాళ్ళని తీసేసింది. వీళ్ళే రాజులు, వీళ్ళే అంటే తెలంగాణ మొత్తం వీళ్ళదే అన్నట్టు, ఈ కుటుంబాన్ని అన్నట్టు. అందుకే అందుకే గద్దె దించిర్రు వీళ్ళని, ఈ అహంకారాన్ని గద్దె దించిర్రు.
ఇప్పుడు ఆరు గ్యారంటీలు అయితే అమలు కాలేవు కదా. ఇప్పుడు ఆరు గ్యారంటీలు అమలు కాకపోవడానికి మీరు ఇచ్చిన హామీలే, ప్రజలేం అడగలేదు, అది మీరు ఇచ్చారు, మాకు ఇంత ఉంది, మాకు తెలుసు అది అని చెప్పి. అది మీ తప్పిదమా కాదా?
వాస్తవమే, ఆరు గ్యారెంటీలు ఇచ్చింది వాస్తవమే. తప్పకుండా మేము చేయమంటలే కదా, చేస్తాము.
ఎప్పుడు ఎప్పుడు ఐదు సంవత్సరాలు అయిపోయిన తర్వాత చేస్తామంటారా?
అంటే చేస్తే ఏమో అప్పులు అయినాయి అంటారు, అప్పులు తెచ్చి
కాదండి, మీకు అన్నీ తెలుసు అన్నారు. ఫస్ట్ మీరు అధికారంలోకి వచ్చేటప్పుడు మీకు అన్నీ తెలుసు అన్నారు, రాబడి తెలుసు, పోబడి తెలుసు, సంపద సృష్టించుకోవడం కూడా మీరు తెలుసు అన్నారు.
చేయొచ్చు. ఆరు గ్యారెంటీలు పక్కా అమలు చేయొచ్చు. వంద రోజుల్లో అప్పులు చేసన్నా చేయొచ్చు. కానీ అప్పులు చేసే భారం ఎవరి మీద పడుతుంది? ప్రజల మీద పడుతుంది.
సంపదను సృష్టిస్తామన్నారు కదా, సృష్టి అది మీరు మీరు మీ పార్టీ అనుభవజ్ఞులు భట్టి విక్రమార్క గారు ఈ మాట మాట్లాడారు,
ఒక సంవత్సరంలో సంపద సృష్టించవచ్చా? ఒక్క సంవత్సరంలో గత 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 పదేళ్లలో గత పదేళ్లలో ఏదైతే ఇన్వెస్ట్మెంట్ తెలంగాణ రాష్ట్రానికి తెచ్చేది ఉందో అది ఒక్క సంవత్సరంలో తెచ్చినాం ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ చూసుకొనే.
అమలు కావని.
ఇప్పుడు రైతు భరోసా కింద, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద పన్నెండు వేలు రైతు కూలీలకు,
పదిహేను వేలు ఇస్తామన్నారు కదా,
పన్నెండు వేలు పన్నెండు వేలు రైతు కూలీలకు, పదిహేను వేలు ఎకరాకి, పదిహేను వేలు చెప్పినాం.
పదిహేను వేలు ఇస్తామన్నారు కదా, ఎకరానికి పదిహేను వేలు ఇస్తామన్నారు, పన్నెండు వేలకు వచ్చింది కదా.
పన్నెండు వేలు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని పన్నెండు వేలకు వచ్చినాం. అయితే అట్లయితే మీరు ఇంకొకటి అడగాలి, చెప్పాలి, మమ్మల్ని ఇంకా అప్రిషియేట్ చేయాలి.
చెప్ప,
రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తామన్నారు కదా, అది ఇస్తారు కదా, మంచి పని అని చెప్పాలి కదా.
రైతు కూలీలకు ఎప్పుడు వచ్చినాయి? రాలేవు కదా ఇప్పుడు వరకు.
ఇప్పుడు సంక్రాంతి సంక్రాంతి తర్వాత
సంవత్సరం అయి సంవత్సరం అయిపోయింది, సంవత్సరం అయిపోయింది. మీరు ఇస్తుందన్నది ఎప్పుడు? డిసెంబర్ తొమ్మిది అయితే రుణమాఫీ చేసేస్తున్నారు, డిసెంబర్ తొమ్మిది పోయింది. ఆగస్టు ఎలక్షన్ల ముందర రుణమాఫీ రెండు లక్షలు ఎక్కడైంది?
రుణమాఫీ కాలేదా? రుణమాఫీ కాలేదా?
ఎవరు కాలే, కొంతమందికి అయింది, కొంతమందికి కాలేదు.
రెండు లక్ష రెండు రెండు లక్షల లోపు ఎవరికైతే ఉన్నాయో ప్రతి ఒక్కరికి అయ్యింది. మిగతాది ఏమన్నా ఉంటే టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఆగింది.
ప్రతి ఒక్కరు
వాళ్ళది ఏదన్నా రేషన్ కార్డ్స్ కానీ వాటి వల్ల ఆగింది తప్ప అన్ని కరెక్ట్ ఉన్న వాళ్ళకి డెబ్బై ఆరు శాతం మందికి అయింది.
కుటుంబ
మిగతా మిగతా మేము కూడా చెప్పినాం, మీకు కావని కాదు, పక్కా అయితే అవైతే టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ క్లియర్ చేసుకోండి.
ముందైతే కట్ ఆఫ్ డేట్లు పెట్టలేరు, ఈ టైం నుంచి ఈ టైం వరకు చేస్తామని. తర్వాత కట్ ఆఫ్ డేట్లు పెట్టారు. ఇది ఎంతవరకు కరెక్ట్?
ఆర్థిక పరిస్థితిని నేను మళ్ళా చెప్తున్నా, ఇప్పటికే చెప్తున్నా.
కరెక్టే. ఇప్పుడు హామీ ఇచ్చేటప్పుడు కూడా అదే నేను అనేది ఏంటంటే, మీరు చెప్పడంలో కరెక్టు, ఇన్ని కండిషన్స్ పెడితే కరెక్ట్ కదా. ఏ కండిషన్లు పెట్టకుండా మీరు ఇప్పుడు ఇంతమందికి వస్తుంది ఇంతమందికి అంటే, కొంతమంది మేము వెళ్ళిన వారికి సర్వేకి మామూలుగా మేము పబ్లిక్ టాక్ వెళ్ళిన వారికి ఏమంటున్నారంటే, మా పిల్లల మెడలో గొలుసులు అవన్నీ కుదవబెట్టి రెండు లక్షల పైన ఉన్న వాళ్ళు ఆ అమౌంట్ కట్టేసుకున్నారు. అంటే రెండు లక్షలు మీరు బ్యాంకులలో కడితే మీదే మాఫీ అవుతాయి అంటే వీళ్ళు వెళ్ళి కట్టేసుకున్నారు. కానీ తీరా చూస్తే వీళ్ళకి కాలే, ఇబ్బంది పడుతున్నారు, చాలామంది ఇబ్బంది పడుతున్నారు. లక్ష ఉన్న వాళ్ళకి కూడా ఈ పది సంవత్సరాల్లో ఆయన చేస్తున్న రుణమాఫీ చేయక లక్ష ఉన్నాయి కూడా రెండు లక్షలు అయినాయి.
వే- ఆయన చేసిన దానికి మితిలకే సరిపోయింది, అసలు అలానే ఉండిపోయింది.
ఇప్పుడు ఈయన
వాళ్ళకు కూడా జరిగింది ఉంది. ఇప్పుడు అ- అంటే మీ- మీ- మీరు కూడా ఎట్లా అంటే ఒక పది మందిలో తొమ్మిది మందికి అయిందనుకుంటే ఇంకొకరికి ఏదో టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఆగింది అనుకుంటే ఆ ఒక్కరికే చూపించడం కాదు, ఆ తొమ్మిది మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అయింది కదా.
ఆయన ఒక లక్ష వరకు ఏమో చేశారంట, విడతలుగా వారిగా చేశారు.
నేను నేను మాట్లాడినా మీరు చూడొచ్చు. నే- నేను మొన్న ఒక నిజామాబాద్కి వెళ్ళిన, నిజామాబాద్కి వెళ్ళినప్పుడు ఒక రైతన్నని కలిసిన, కలిసి ఏం తాత బాగున్నావా, మరి రుణమాఫీ అయిందా అంటే ఎంత అయింది, లక్ష. నిజంగా అయిందా, నేను వచ్చి అడుగుతున్నా అంటే అవునయింది, లక్షన్నర అయింది, సంతోషంగా ఉన్నావా అంటే ఉన్నా అన్నాడు.
మేము కూడా చాలా వరకు వెళ్తున్నాం కదా, చెప్పినప్పుడు ఏంటంటే వీళ్ళు కొంతమంది కొంతమందికి అయినాయి, కొంతమంది కాలేవు, అందరికీ పరిపూర్ణంగా కాలేదు కదా అని చెప్పేసి మాట్లాడుతున్నాను. కట్ ఆఫ్ డేట్లు చెప్పలేరు, కట్ ఆఫ్ డేట్లు.
అవుతాయి, అది టెక్నికల్ టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల కొందరికి ఆగింది, అవి సరి చేసుకొని తప్పకుండా చేస్తుంది.